వచ్చిందా? సో ఒక్కొక్కరికి ఎన్ని హౌసెస్ చేసుకున్నారు? మనిషికి 10. ప్రొఫార్మా ఇది ఎవరికైనా ఉందా? బుక్
రాసిన బుక్కులు తీయండి.
బడికి పోతున్నావా? పోతలేవా?
రాసిన బుక్కులు సునీతే పట్టుకొని ఉరికింది మేడం.
ఎవడియా మామ్ రాజేశ్వర్, ఎందుకు బంద్ చేసినావు?
రాజేశ్వరి. హెల్త్ బాగాలేదు.
మనం మన ఇంటి పక్క కూడా శుభ్రంగా ఉంటే దోమలకు పెరగవు, కుట్టవు, మనకు డబ్బులు ఖర్చు కావు, మనం ఇంకా డబ్బులు ఎక్కువ సంపాదించుకుంటాం పనులు చేసి. అది ఎలా మీరు అది గుర్తించాలి మీరు దాదాపుగా. నీళ్ళు నిలక ఉంచకండి, 3 రోజులు ఉంచితే దోమ తయారవుతుంది. ఇక మాకు ఆ రోజు అన్ని టకాటాక్ సమాధానం చెప్పినావు, ఏంది పరిస్థితి?
సార్ తెల్లారితే ఉండరు, పనులు చక్కగా చేసుకోరు సార్, గుత్త నాట్లకు పోతారు సార్.
ఎస్ ఎస్, అది వాళ్ళ పరిస్థితి. అంటే ఇప్పుడే 10 రూపాయలు సంపాదించుకున్నా లేకపోతే మరి కాబట్టి మనం అవగాహన కల్పించాలి ఎప్పటికప్పుడు.
అంతే సార్, మళ్ళీ వర్షాకాలం సీజన్ ఇది. కాలాలు పోసేది, మళ్ళీ ఈ వాటర్ తీసేది అన్నీ ఇక్కడనే కంబైన్ పోతలే సార్. నీళ్ళు కార్యదర్శి సార్ చెప్పినా ఇక వాళ్ళు ఆడ తీసిరు ఇచ్చేసి.
మొత్తం మెను కొంచెం
డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది సార్.
సామరాజు గారు
ఈ విషయం
ఇక్కడ పోయాము. మనం కూడా మన వంతు సాయం కూడా చేయాలి సామరాజు గారు. మన ఇంటి చుట్టూ మనం చేసుకుంటే ఇదంటే సరే వాళ్ళది రోడ్ అంటే, కానీ మన ఇంట్లో ఉన్నది, మన ఇంటి చుట్టుపక్కల ఉన్నది, వెనుక పక్కన ఉన్నది చేసుకోవాలి కదా. దోమ తయారవుతుంది, 5వ రోజు తిరుగుతుంది, నేను కాటేస్తుంది. అది డెంగీ కావచ్చు. ఇక్కడ పోయండి అమ్మా.
పొద్దున ఉండరన్న, 6 గంటలకు వెళ్ళిపోతారు.
అద్వైతరా ఎంత కలిపినావు దీంట్లో? ఎంత కలిపినావమ్మా? ఎట్లా దీని డైల్యూషన్ ఎంత?
కదా.
ఇప్పుడు సాగుతాం
5 ml కలిపినా సార్, 5 ml కలిపి
5 ml ఎంత? 1 లీటర్లో. ఇప్పుడు ఎంత ఉంది నీ దగ్గర వస్తా? అది
ఉందా సార్? హాఫ్ లీటర్ ఉంది ఉంది సార్.
హాఫ్ లీటర్ ఉందా? మరి నిన్న మొన్న ఎందుకు పోయలేదు ఇట్లా?
సార్ మొన్న పోసినాం సార్, మొన్న పోసినాం, మళ్ళీ వర్షం వల్ల వేసాం.
నిన్న మొన్న
బుధవారం రోజే స్ప్రే చేసినాం సార్.
వారానికి ఒకసారి ఇచ్చినా, వారానికి ఒకసారి వేయించినా అయిపోతుంది.
ప్రతి 5వ రోజు పోయి ఇట్లా నీళ్ళు నిలవకున్న కాళ్ళల్లో.
సరే సార్.
ఎంత ఇది ఎప్పటికి ఎట్లా ఉంటుంది సార్ ఈ పొజిషన్.
ఆఫ్టర్ ఇంజిన్ ఆయిల్ ఉంటుంది చూసినావా? ఇంజిన్ ఆయిల్ ప్లస్ మీకు సెక్రటరీ ఆయిల్ బాల్స్ చేస్తలేడా? సంపులు ఉన్నాయి ఎన్ని, తర్వాత టైర్లు ఉన్నాయి, దాంట్లో సో అవి ఉందా లేదా, ఉంటే ఏం చేసినావు, ఉంటే మేము డిస్కార్డ్ చేసినాం, పడబోసినాం అని ఉండాలి దానిలో రిపోర్ట్లో. ఉందా? అది లేకపోతే ఇంకెందుకు నువ్వు చేసి? అదే మెయిన్.
సో నమస్తే. ఈరోజు నేను మా Additional DM&HO cum vector borne program officer doctor మరియు డాక్టర్ మదన్ మోహన్ మరియు నవీన్, ఇక్కడ లోకల్ డాక్టర్ గారు, వైద్య సిబ్బందితోటి ఈరోజు పేపర్లో చూసిన దాని ప్రకారము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ 20 మంది ఆశాలను ప్రతి 10 నుండి 15 హౌసెస్కి ఒక టీముని ఏర్పాటు చేసి హౌస్ టు హౌస్ ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరికైనా ఏమైనా జ్వర లక్షణాలు ఉన్నాయా అది రాసుకొని, తర్వాత ఆ ఇళ్లల్లో ఉన్న అంటే నిల్వ ఉంచుకునే నీటి పాత్రలను కూడా పరీక్షించి, ఒకవేళ ఆ పాత్రలలో కనుక దోమల పెరుగుదల అనిపిస్తే వాటిని పడబోసి, తర్వాత రోడ్డు వైపు కూడా, రోడ్డు వెంబడి కూడా శానిటేషన్ కొంచెం ఇష్యూ ఉంది, అది నేను డిపిఓ గారికి విన్నవించడం జరుగుతుంది. సో కాబట్టి ప్రజలకి మేము మా తరపున చెప్పేది ఏంటంటే, ఈ విధంగా వచ్చి క్యాంపులు పెట్టే కంటే పెట్టక ముందే మీరు మీ ఆరోగ్య సూత్రాలను, అంటే ఆరోగ్య సిబ్బంది చెప్పే సూత్రాలను పాటిస్తే మీకు రోగాలు రావు, జ్వరాలు రావు, డబ్బులు ఖర్చు కావు. ఆ డబ్బులను ఇంకోవైపు మీరు అంటే వ్యవసాయానికో, లేకపోతే పిల్లగాడికి డ్రెస్కో, లేకపోతే ఇంకో విధంగానో మీరు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మీరు వైద్యం దగ్గరికి పోతే, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 300-400 ఓపీ ఫీజు ఉంటుంది. అదే మన గవర్నమెంట్ ఆసుపత్రికి రండి ఫస్ట్. మీ గవర్నమెంట్ ఆసుపత్రిలో మీకు అన్ని పరీక్షలు కూడా చేస్తున్నాం. సరే, అడపాదడపా మీరు పోయినప్పుడు ఆ పరీక్షకు సంబంధించిన రసాయనం ఉండకపోవచ్చు. మన ఇంట్లో కూడా ఒక్కొక్కసారి ఉప్పు ఉంటే పప్పు ఉండదు, పప్పు ఉంటే నూనె ఉండదు, అయిపోతుంది ఒక్కొక్కసారి. అదేవిధంగా కొంచెం సప్లైలో ఒక 2 రోజులు తేడా ఉంటే ఉండొచ్చు, కానీ లభ్యమవుతుంది. సో మీరు ఇవాళ లేకపోతే రేపు రండి, తప్పకుండా మేము అందుబాటులో ఉంచేటట్టు చేస్తాం. సో ప్రభుత్వ దవాఖానకు రండి, ప్రభుత్వ మందులు వాడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, డబ్బులు వృధా చేసుకోకండి, ఆ డబ్బులను ఇంకో వైపు పెట్టుకోండి. సో మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. ఒకటి, దోమతెరలు తప్పకుండా కొనుక్కోవాలమ్మా దయచేసి. మీరు 300 డాక్టర్కి పెట్టి, ప్రైవేట్ డాక్టర్కి పెట్టే బదులు ఒక దోమతెర 150 నుండి 200 రూపాయలకు దోమతెర దొరుకుతుంది. ఆ దోమతెరలు వాడుకోండి. మీకు దోమలు కుట్టకుండా ఉంటే మీకు జ్వరాలు అనేటివి అస్సలే రావు, అస్సలే రావు. సో వచ్చిన జ్వరం, ప్రతి జ్వరము డెంగీ కాదు, ముందు భయపడకండి. ప్రజల దగ్గర ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మీకు ఒక ఈ ర్యాపిడ్ ఆర్డిటీ చేస్తాడు, చేస్తే దాంట్లో NS1 అనేది వస్తుంది, లేదా IgM IgG వస్తుంది. అది ఒక్కటి వచ్చినంత మాత్రాన డెంగీగా మేము నిర్ధారించాం మా ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం. సో మాకు ఎలిసా టెస్ట్ అని ఒక పెద్ద పరికరం ఉంటుంది, దాంట్లో చేస్తే వస్తేనే మేము డెంగీగా భావిస్తాం. సో కాబట్టి మీరు ప్రైవేట్ వైద్యులు చెప్పే బూటకపు మాటలు నమ్మకండి, మీరు మోసపోకండి. మీకు ఆశాలు ఉంటారు అందుబాటులో, ఏఎన్ఎం ఉంటుంది అందుబాటులో, ఇప్పుడు డాక్టర్ కూడా ఉంటాడు ఇక్కడ. అంటే ఎప్పుడైనా మా మీటింగ్స్ ఉన్నప్పుడు తప్ప, లేదా ఈ మధ్యలో నేను ఒకటి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కు వారంలో 3 రోజులు అన్ని హాస్పిటల్ పైన ఒక కమిటీ, అంటే ఏమంటారు దాన్ని, ఇన్స్పెక్షన్ కమిటీ వేసినాము, దాంట్లో తిరుగుతున్నాడు. కానీ తర్వాత అయిపోయినాక వెంటనే ఇక్కడే ఉంటాడు. మీరు దాన్ని వినియోగించుకోండి దయచేసి, అపోహలకు గురి కాకండి.